ఓటు అక్కడ పోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మీరు కూర్చోండి పెద్దల మీరు కూర్చోండి ఇంకంతే కాదు అయిపోలే ఇక మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్యూనే సోదరన్న ఓట్లు వాళ్ళే వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెండో ఇరవై వేల ఓట్లేమో బీసీలే నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు ఇంకొక సంఘం నుంచి అట ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ అట ఇంకో ఇంకేమన్నా ఇంకో సంఘం నుంచి సర్వోత్తం అట తెలివి వాళ్ళ వాళ్ళిళ్ళలే పుట్టినట్టుగా మొత్తం వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడి నుంచి చేస్తుండట ఈ ఒకటేమై మనకు వీళ్ళు బీఫామ్లు ఇయ్యప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు బీఫామ్లకు మధ్య జరుగుతున్న యుద్ధం బీఫాములు గెలవాలా బీసీలు గెలవాలన్నా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా బీసీలు గెలవాలి కదా మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా మీకు దమ్ముంటే మీరు గెలువరికి మీరు గెలువరి చూపిస్తా ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్లు కూడా రావు రా నియ్యం కూడా ఇక వాళ్ళు చూడరికి కాకతీయ యూనివర్సిటీలో చూడరు కాకతీయ యూనివర్సిటీలో ఎన్నర్ లేని వీసీ ఓసీ ఆయన ఉండు ఆయన రెడ్డి పాలన నడిపిస్తేందుకు యూనివర్సిటీ చరిత్రలో లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు ఏకంగా ఓఎస్డి కొత్త పోస్ట్ నియమించుడు ఎక్కడి మీరు ఎక్కడి కథ ఏ ఊరు మీది ఏ ఊరికే వచ్చారు తెలంగాణ రాష్ట్రాన్ని మీ తాత జాగీర్ అనుకుంటారు కాదురా బాబు మేము కౌలుకిచ్చినాం మీకు మేము కౌలుకిచ్చినాం మేము ఓనర్లం ఓనర్లం కౌలుకిస్తే మీరు పంట దొంగతనం చేసుకుంటా మీరు కులాలక తనం చేసుకుంటున్నారు ఇక ఓరు బిడ్డ మీ కౌలు పని అయిపోయింది మీ కౌలు కాలం అయిపోయింది ఒరిజినల్ కాలం బీసీల కాలం రేపు రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాకైతే ఏం డౌట్ లేదు అయిపోయింది వాళ్ళే డిసైడ్ అయిపోయారు ఇక ఇచ్చేవలసిందేనా తప్పదా బీసీలంతా మేలుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఇక తప్పదనేటువంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది సోదరుల మీ ఊర్ల పోంటి మన బీసీల ఓట్లు లేకపోతే వాళ్ళొక వార్డు మెంబర్ అన్న గెలవగలుగుతా పోయి వార్డు మెంబర్ అన్న వార్డు మెంబర్ అన్న గెలవలేరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలుగు గడ్డ మీద మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉండు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇది రాసి పెట్టుకోండి ఇది జరిగి తీరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆ తర్వాత ఇంకెవరు కారు కౌలు కాలం అయిపోయింది కాబట్టి కారు అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా విషయానికి నేను ఇలా చాలా ఇప్పుడు మా నర్సన్న చేతుల పెట్టి గిన్ని మాట్లాడాలని తెచ్చుకున్నా నేను గిన్ని లెక్కలు తెచ్చిన కానీ నా టైం అంతా వీళ్ళే తీసుకున్నారు నా సోదరులే కదా టైం తీసుకుంది నాకే ఇబ్బంది లేదు ఇంకా ఎంత సైవైనా నా వాళ్ళ కోసం కేటాయించాల్సిందే చేయాల్సిందే సోదరులారా ఇక అంతేకాదు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సైకిల్ యాత్ర బత్తుల సిద్ధేశ్వర్ ఎటువైం ఉండ బత్తుల సిద్ధేశ్వర్ టీం వాళ్ళు సైకిల్ యాత్ర చేసిరు చాలా మంది సోదరులు ఈ కార్యక్రమం కోసం కృషి చేసిరు పట్టుదలగా ముందుకు పోయిరు ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా వాళ్ళందరి ఆశయంగా చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ ని రద్దు చేస్తావా ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసేటువంటి నిర్ణయం బీసీలను తీసుకోమంటారా మీరు తెలియజేస్తా ఉన్నా ఈడబ్ల్యూఎస్